Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు ర్యాపిడో గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈరోజు చాలామంది ఆటో డ్రైవర్స్ ర్యాపిడో అనే యాప్ను వాడుతున్నారు. చాలామంది కూడా ఆ కస్టమర్స్ కూడా ఇంటి దగ్గరనే ఉండి బుక్ చేసుకుంటున్నారు ఆర్డర్స్. చాలామంది ఆర్డర్స్ రాంగ్ వచ్చుడుతోనే వాళ్ళ కస్టమర్కు ఫోన్ చేయకుండా, ఆ ఒక అడ్రస్ అడగకుండా వాళ్ళ ఇంటికి ముందడుగు వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని తీరా ఓటీపీ కొట్టి చూస్తాలకు అది ఎక్కడనో పల్లెటూరు అయిపోతుంది. చాలామంది కస్టమర్స్కును ఆటో ర్యాపిడో వాడే ఆటో డ్రైవర్స్కి చాలామంది గొడవలు అవుతున్నాయి. చూడండి, ఆర్డర్స్ రాగానే డ్రైవర్స్ ఏం చేయాలంటే ఫస్ట్ customer ఫోన్ చేసి ఈ డ్రాపింగ్ ఎక్కడని అని అడగాలి. ఒకవేళ డ్రాపింగ్ నీకు ఇష్టమైతే వెళ్ళు, లేకపోతే విడిచిపెట్టేసాయి, క్యాన్సిల్ కొట్టేసాయి ఏదో ఒక కారణం చెప్పి. అంతేగాని కస్టమర్స్ ఎక్కినాక వారి మీద మనం కోప్పడితే, వారి మీద రివర్స్ మాట్లాడితే మన మీద వారు కంప్లైంట్ రేజ్ చేస్తారు. మన ఐడి మొత్తం క్లోజ్ అయిపోతుంది. చాలామంది డ్రైవర్లు కూడా customer దగ్గర ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. అది మీకు మంచిది కాదు. అనవసరంగా మీరు పోలీస్ స్టేషన్లో పాలవుతారు. జాగ్రత్తగా ఉండండి. ర్యాపిడో నువ్వు ఎంత మంచిగా వాడుకుంటే అంత మంచిగా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఎంత మంచిగా బ్యాడ్ వాడుకుంటే అంత వెంటనే నీ ఐడి కూడా బ్లాక్ అయిపోతుంది. ఇక నీ జన్మలో కూడా ఐడి నీకు ఆ ర్యాపిడో నుంచి దొరకదు. చాలామంది ఆటో డ్రైవర్స్ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే, వారు కంప్లైంట్ రేజ్ చేస్తే ఐడీలు మొత్తం బ్లాక్ అవుతాయి. ఒక్కొక్కని 8 years, 7 years, 9 years అట్లా బ్లాక్ అయి ఉన్నాయి. అంటే ఈ 9 ఇయర్స్ వరకు అది బ్లాక్ అయ్యే ఉంటుంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది బ్లాక్ అయ్యే ఉంటుంది. కనుక ర్యాపిడోని మనం మంచిగా వాడుకుంటే మంచిగా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. చాలామంది.